నిన్న మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మన హిందూ దేవతామూర్తుల గురించి మాట్లాడిన తీరును ఖండిస్తూ వెంటనే క్షమాపణ చెప్పాలని కోరుతూ, ఒక ముఖ్యమంత్రి అయి ఉండి, ఒక హిందువు అయి ఉండి దేవతలను కించ అట్లా కించపరచడం ఎంతవరకు సమంజసమని ఖండిస్తున్నాము. ఆ ఆయన వెంటనే క్షమాపణ చెప్పాల్సిందిగా మా పార్టీ నుంచి మేము నిరసన తెలుపుతున్నాము. కాబట్టి ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి దేవతలను ఇలా మధ్యలో తీసుకొచ్చి మాట్లాడడం సమంజసం కాదు. ముఖ్యమంత్రి గారు, మీరు ఇతరులకు ఆదర్శంగా ఉండాలి కానీ ఇది ఈ రకంగా మాట్లాడడం అసలు పద్ధతి కాదని నిరసన తెలుపుతూ రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పి తీరాలని కోరు ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
తెలంగాణ దేవుళ్లను మరి ఆల్ ఇండియా లెవెల్లో కూడా దేవుళ్లను కించపరిచే విధంగా హిందువులకు సంబంధించిన దేవుళ్ళ మీద విమర్శించడము సరికాదని చెప్పి హిందువులు అందరూ కూడా మరి దీన్ని వ్యక్తం చేస్తూ నిరసన వ్యక్తం చేస్తూ మరి భారతీయ జనతా పార్టీ మన కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన మండల్ మరి ధర్నా నిర్ణయించడం జరిగింది. ఇక ముందు కూడా ముఖ్యమంత్రి గారు ఆశితూచి మాట్లాడాలని హిందువుల పైన గాని హిందూ దేవుళ్ళ పైన గాని విమర్శించడం సరైన పద్ధతి కాదు. మరి ఇక ముందు కూడా మార్చుకోకపోతే వచ్చే రాజ్యంలో ముఖ్యమంత్రి దిగిపోవాల్సి వస్తుంది. మా బీజేపీ పార్టీ తరఫున ముఖ్యమంత్రి అసెంబ్లీ మరి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ రాబోతుంది కాబట్టి ఇక ముందున్న మాట్లాడు బంద్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక్కొక్క పేరు పెట్టి విమర్శించడము, ఆంజనేయ స్వామికి భార్య ఉందా, మరి శ్రీకృష్ణునికి ఎంతమంది భార్యలు, అట్లా చెప్పడం సరి అయిన పద్ధతి కాదని చెప్పి క్షమాపణ తెలియజేయాలి. భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. చాలా ధర్నా నిర్ణయించి పెద్ద ఎత్తున నిరసన తెలుపుతున్నామని చెప్పి తెలియజేస్తూ జై శ్రీరామ్.